హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
సౌత్లో పలు చోట్ల జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ, పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, మీరందరూ కూడా మంచి ర్యాంకులు తెచ్చుకుంటే ప్రభుత్వం మీకు అండగా ఉంటుందంటూ మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క విద్యార్థినికి నూతన పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, సైన్స్ విద్యార్థులకు ప్రాక్టికల్ రికార్డ్స్, పుస్తకాలు, బ్యాగ్లెట్స్, ఆర్ఓ ప్లాంట్, అనువైన తరగతి గదులు ఐఎఫ్పి ప్యానెల్ ద్వారా ఇస్తున్నాం. అలాగే తల్లికి వందనం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం తల్లికి వందనం.
కొద్ది గట్టిగా చెప్పండి.
నేను విశాఖ ప్రభుత్వ జూనియర్ కళాశాలకి ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నానండి. నా పేరు విజయ. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 2.0కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి గౌరవ ఎమ్మెల్యే గారికి, అతిథులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. దాతృత్వ స్వభావం కలిగినటువంటి ఎమ్మెల్యే గారు, అలాగే ఆ దాతృత్వ స్వభావాన్ని చాటినటువంటి డోనర్స్ వైశ్యరాజు జ్యువెలరీస్ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శిథిలమైపోయినటువంటి స్టేజ్ని మేము అడిగినప్పుడు, అలాగే మిడ్ డే మీల్ స్టార్ట్ అయినప్పుడు పిల్లల చేతులు ఎంత 1500 మంది పిల్లలు దాదాపు ఉన్నారు. వాళ్ళ చేతులు కడుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారిని అప్రోచ్ చేయమండి. వెంటనే సార్ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో భాగంగా వైశ్యరాజు జ్యువెలరీస్ వారికి ఎండోర్స్ చేయడం జరిగింది. వారికి ఒక లెటర్ పెట్టగానే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి విత్ ఇన్ 1 వీక్లోనే మాకు శంకుస్థాపన కార్యక్రమం స్టార్ట్ చేసి ఏప్రిల్ నెలలో ఇంత మంచి స్టేజ్ని ఇనాగరేట్ చేయడం జరిగిందండి. హ్యాండ్ వాష్లు కూడా, మంచి హ్యాండ్ వాష్లు కూడా ఏర్పాటు చేశారు. అలాగే లయన్స్ క్లబ్ వారు 5 కంప్యూటర్లు కూడా మాకు ఇచ్చారండి. అలాగే JCNP port city volunteer organisation వాళ్ళు ట్యాప్స్ ఇవన్నీ కూడా మాకు ఇచ్చారు. వీళ్ళందరికీ నా కళాశాల తరపున, అధ్యాపకులు, విద్యార్థుల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైన కాలేజీని పిల్లలు భవిష్యత్తును తీర్చిదిద్దాలంటే ముందు మన కాలేజీ ప్రాంగణం అద్భుతంగా ఉండాలి. ఆ విధంగా ఉంచుతున్నటువంటి ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారి స్టాఫ్ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఎవరికైనా తల్లికి వందనం రాకపోతే నా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులను మనస్ఫూర్తిగా కోరుకున్నా. రానున్న రోజుల్లో అతి త్వరలోనే ఆ రాని వాళ్ళకు కూడా ఎందుకు రాలేదు చూసి వాటిని కూడా తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా పిల్లలు ఉన్నతమైన చదువు చదువుకోవాలంటే మనం ఏం చేయాలి? కాలేజీలో స్టాఫ్ చెప్పేదానికంటే కూడా మన బాధ్యత ఎక్కువ ఉంటుందన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన కష్టాన్ని కానీ మన ప్రాబ్లాన్ని కానీ మనం ఎక్కడ ఏదున్నా కూడా వాళ్ళ మీద పడకుండా, మనకేమైనా తల్లిదండ్రులకు కానీ మనకేమైనా అలవాట్లు ఉన్నా వాళ్ళకి దూరంగా ఉంచుతూ వాళ్ళని చదువు మీదే ఉండే విధంగా చూసే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఆ విధంగా తల్లిదండ్రులు ఎప్పుడైతే బాధ్యత తీసుకుంటారో, ఆ విధమైన జాగ్రత్తలు ఎప్పుడైతే తీసుకుంటారో ఆ పిల్లలు అద్భుతంగా పెరుగుతారు, క్రమశిక్షణగా పెరుగుతారు, ఆటోమేటిక్గా చదువులో కూడా నెంబర్ 1గా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రానున్న రోజుల్లో అటు సీఎం గారు కానీ, ఇటు డిప్యూటీ సీఎం గారు కానీ, ముఖ్యంగా లోకేష్ గారు ఇవాళ ఈ రాష్ట్రంలో విద్యా బోధన ఎలా ఉండాలి పూర్తిగా సంస్కరణ తీసుకొచ్చి పిల్లల యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండాలి, చదువుకుంటేనే ఈ రంగాన్ని అభివృద్ధి జరుగుతుంది, పిల్లల చదువే ముఖ్యంగా భావించి ఈరోజు ఒక అద్భుతమైన సంస్కరణ. ఒక తల్లికి వందనమే కాదు, స్కూల్లో బ్యాగ్స్ దగ్గర నుంచి వాళ్ళకి ఏం కావాలో సర్వస్వం కూడా సమకూర్చడానికి ప్రభుత్వం రెడీగా ఉందన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని రానున్న రోజుల్లో ఈ కాలేజీకి కానీ లేకపోతే ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ స్కూల్కి కానీ కాలేజీకి కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ ప్రభుత్వం
మాకు ఈ అవకాశాన్ని కల్పించిన నా పేరు కిరణ్ కుమార్ రాజు, మాది వైస్రాజ్ జ్యువెలర్స్. మాకు ఈ సిఎస్ఆర్ నిమిత్తం మన వంశీకృష్ణ గారు, ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు మాకు ఈ అవకాశాన్ని కల్పించడం చాలా ధన్యవాదములు. ఎందుకోసం అంటే ఇక్కడ చాలామంది పిల్లలు 1500 మంది పిల్లలకి ఉపయోగపడడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇటువంటి అంటే మనం చాలా వాటికి రకరకాలుగా మనం ఖర్చు పెడుతూ ఉండొచ్చు. కాకపోతే ఇటువంటి స్కూల్స్కి, ఇటువంటి వాటికి మనం సిఎస్ఆర్ ఫండ్స్ని మంచిగా ఉపయోగించడం అనేది చాలా ఆనందకరం. అది వంశీకృష్ణ గారు మాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం.
మెగా పేరెంట్స్ డే జరపడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వపు కాలేజీలు కానీ ప్రభుత్వ స్కూళ్ళలో కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది చాలా అవసరం. ఇది ఇటు కార్పొరేట్ సంస్థలను కూడా ఆహ్వానించడం అనేది కూడా మంచి ప్రభుత్వాలకు కూడా మేము శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారు మాత్రమే ఇలాంటి విద్యా సంస్థల్లో అధిక మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఇంత మంచి చేయూతనిచ్చేటువంటి అవగాహన చేసేటువంటి కార్యక్రమం చేపట్టడం అనేది ఇది మంచి ప్రోగ్రాంగా మేము భావిస్తాం.